హలో ఫ్రెండ్స్, తెలంగాణ గోదావరి చూడండి, షామీర్పేటలో ఉంది ఇది తెలంగాణ గోదావరి. తొలి ఏకాదశి ఈరోజు. అందరూ టెంపుల్కి వచ్చారండి. టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. చూడండి అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మంచిగా గవర్నమెంట్ బోటింగ్ అవి పెట్టి చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, అసలు ముందు వాటరే ఉండేది కాదు, ఇప్పుడు చాలా వాటర్ వచ్చింది. దీన్ని ఇంకా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తారు. సిటీ దగ్గరలో అవుతుంది ఇది, చాలా బాగుంటుంది కదా. ఒకసారి గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుంటుంది దీని గురించి. పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు, కానీ భయం, ఇక్కడ సెక్యూరిటీ లేదు. అందుకే పేరెంట్స్ దగ్గరుండి చూస్తున్నారు పిల్లల్ని. ఇవే రోజు అమ్మవారి టెంపుల్ ఫుల్ రష్ ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా రావాలనుకుంటే రండి, సరదాగా ఎంజాయ్ చేయండి. వీకెండ్ బాగుంటుంది ఇక్కడ, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే. దీన్ని కొంచెం మనం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఇంకా వస్తున్నారు, నడుచుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. సముద్ర కెరటాల్లాగా నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయి. సముద్రం అన్నమాట, తెలంగాణ సముద్రం, తెలంగాణ గోదావరి. ఇది దగ్గరలో ఉందన్నమాట. వెళ్తే కాళేశ్వరంలో ఉంది, కానీ సిటీకి దగ్గరలో మాత్రం ఇదే ఉంది. చూడండి ఎంత బాగుంది. ఈవినింగ్ అండి ఇది, 5:30 టైంలో తీస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.